అవుతుంది వైట్ కానొస్తుంది.
దీంట్లో బాగుందా? ఇది బాగుందా?
ఇంకోటి
ఇది పెడితే ఎలా ఉంది?
ఇది మబ్బు అవుతుంది, మొత్తం ఏం కానొస్తుంది?
మబ్బుందా? ఇది పెడితే ఎలా ఉంది?
ఇది కానొస్తుంది. Six two five seven four
ఎప్పుడు క్లియర్గా ఉంటే అప్పుడు చెప్పండి.
six two five six two five seven
తీసేయచ్చు. సో మీ లెఫ్ట్ I close చేస్తున్నాను, మీరు రైట్ I నుంచి చూస్తున్నారు, ఓకేనా? చెప్పండి.
Okay nine nine zero eight zero
ఇప్పుడు సార్, ఇప్పుడు ఇప్పుడు
okay
చెప్పండి.
five nine six eight
ఇప్పుడు
five two nine six eight
okay.
four one two can be అంటే ఏంటి
ఇది పెడితే ఎలా ఉంది sir?
okay four one two six three nine two six three one.
ఇప్పుడు sir అండి, ఇందులో బాగుందా? దీంట్లో బాగుందా?
ఇక్కడ కన్ను మూస్తే
అది క్లోజ్ చేయండి సార్, అది మీ ఫింగర్తో క్లోజ్ చేయండి. ఇది బాగుందా?
ఇది కొద్దిగా క్లియర్గా వస్తుంది.
ఓకే,
ఇంకా దీనికి ఏమైనా బెటర్ ఉందా?
ఇది పెడితే.
మా సిద్ధయ్యపేట తండా, పేరు విఠల్. అది అద్దం కొత్త బస్ స్టాండ్.
కొత్త బస్ స్టాండ్
ఒకసారి నాకు అద్దము ఫ్రేమ్ పలిగిపోతే పోయేందుకు నాకు నెల పట్టింది. పోవాలా పోవాలనుకుంటే నాకు వీలు కాలేదు. ఇప్పుడు ఇక్కడ చాదాకి వచ్చినా ఇటు బజార్కి వచ్చినా కానీ చేపించుకొని పోవచ్చు. ఇక్కడ లవ్ సౌకర్యం ఉన్నది మంచిగా. కొత్త బస్ స్టాండ్ కాడ మంచి సౌకర్యం ఉన్నది. మాది సిద్ధాయిపేట తండా, కొత్త బస్ స్టాండ్ కాడ.
సార్.
అక్కడ
నా పేరు తిరుపతి, ఉన్నాజిపేట్, నడిమితాండ.
అక్కడ.
ఐదేళ్ల నుంచి మేము మాకు కొన్ని అప్పుడప్పుడు సౌకర్యాలు మంచిగా ఉండే కానీ ఇంత మంచి సౌకర్యాలు అని అనుకోలేము. అయినా మాకు ఏదో చిన్న దెబ్బ తగిలినా కానీ నిజామాబాద్ ఉరుకుడు అవుతుండే. కానీ ఇప్పుడు తక్కువ ధరల మంచి క్వాలిటీ కంటి దవాఖాన మంచి అయింది. మళ్ళా ధరలు కూడా మంచిగా ఉన్నది.
అన్నిటికీ సౌకర్యం మంచిగా.
నిజంగా నిజామాబాద్ కంటే ఇంకా తక్కువ. ఇదే అద్దము నేను ఏడు వందలకు తీసుకున్నా, ఈడ ఐదు వందలకే ఇచ్చిండు. మళ్ళా ఈడ ఫ్రీ ఉన్నది సర్వీసు, చాలా మంచిగా ఉన్నది.
నా పేరు G Snehith Kumar, masters in optometry చేశాను. సో ఇప్పుడు ధర్పల్లిలో మీకు తెలిసిన విషయమే, నేత్ర I care అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో మా వద్ద ప్రస్తుతం ఉచిత కంటి పరీక్ష జరుగుతుంది. సో మేము కంట్లో శుక్లాలు, క్యాట్రాక్ట్ ఉన్న సర్జరీస్కి, రిఫ్రాక్టివ్ ఎర్రర్స్కి, కంట్లో ఏ ప్రాబ్లం ఉన్నా అన్నీ చెక్ చేసి సర్జరీస్ కూడా చేయబడను. సో ప్రస్తుతానికి అన్నీ ఉచితంగా చెక్ చేస్తున్నాము. అన్నీ చిన్నపిల్లలకి ప్రత్యేకంగా డ్రాప్స్ వేసి చూస్తున్నాము. కంటి కంట్లో నొప్పి కానీ, మెడల నొప్పులు కానీ, హెడేక్ కానీ అవన్నిటికీ చూసి ప్రత్యేకంగా చూసి గ్లాసెస్ ఇవ్వబడును. సో మా వద్ద ప్రస్తుతానికి తక్కువ, నిజామాబాద్తో పోల్చుకుంటే ప్రస్తుతానికి తక్కువ రేటుగానే ఇస్తున్నాం అన్ని గ్లాసెస్. దాంతోపాటు కంట్లో శుక్లాలు ఉన్న వారికి సర్జరీస్ చేస్తున్నాము, ఫ్రీగా కూడా చూ- చేస్తున్నాము. సో అందరూ ధర్పల్లి వాళ్ళందరూ కలిసి ఒకసారి వచ్చి చూసి చెక్ చేసుకోండి. సో మీకు నచ్చితేనే ఏది ఉన్నా తీసుకోండి. ఇంకేమైనా చెప్పండి. ఫ్రీగా అంటే లయన్స్ క్లబ్లో చేస్తున్నాము. సో నార్మల్గా అంటే మనీ పెట్టుకొని చేసుకున్న వాళ్ళు, ప్రస్తుతానికి క్యాట్రాక్ట్ సర్జరీస్ వాళ్ళకి ఫ్రీ అనుకున్న వాళ్ళకి లయన్స్ క్లబ్లో చేస్తున్నాము. దాంతోపాటు ఇంకా మనీ ఎఫోర్డబుల్ చేసే వాళ్ళకి ప్రైవేట్లో గిరిజ హాస్పిటల్లో కూడా చేస్తున్నాము సర్జరీస్. సో మా వద్ద ఫైవ్ ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్ట్ ఉంటుంది సర్జరీస్. సర్జరీ కాస్ట్ అంతా ఫ్రీగానే, లెన్స్ మీరు ఒకటి చూస్ చేసుకోవాల్సి. సో అందరు చెక్ చేసుకున్నారు. ఇప్పటి వరకు మేము దగ్గర దగ్గర రెండు వందల మంది పైనే చూసాము. స్టార్ట్ అయ్యి ఒక రెండు నెలల రెండు నెలలు అవుతుంది. సో మీరు కూడా రావాలని అనుకుంటున్నాము. ప్రత్యేకంగా చూసి, సో డ్రాప్స్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని ప్రత్యేకంగా ఎక్స్ప్లెయిన్ చేసి డ్రాప్స్ వేసి కూడా చూస్తున్నాము. ఒకసారి వచ్చి చూసుకోండి.